అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ చెక్కలు నూనె పీల్చకుండా క్రిస్పీ క్రిస్పీగా రావాలంటే పిండిని ఏ విధంగా కలుపుకోవాలి, ఏ కొలతలతో కలుపుకోవాలి, అలాగే ఎలా అయితే త్వరగా ఎక్కువ చెక్కలు చేసుకోగలము ఈరోజు వీడియోలో నేను మీకు చూపించేస్తాను. కేవలం అరగంటలోనే ఒక 50 పైగా మనము చెక్కల్ని చేసేసుకోవచ్చు. ముందైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. 10 గ్రాముల చెక్కు తీసినటువంటి అల్లాన్ని ముక్కలు చేసి వేసుకోండి. కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ 6-7 వరకు వేసుకొని జస్ట్ అట్లా గ్రైండ్ చేసేసుకుంటున్నాను. మీకు కావాల్సి వస్తే కొంచెం నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. దాంట్లోకి 3 కప్పులు లేదా గిన్నె మీరు ఏది తీసుకుంటే దాంతో 3 వరకు పోసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు కూడా పెసరపప్పును వేసుకోండి. మీరు పెసరపప్పును వేయించుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు రుచి తగినంతగా ఉప్పు వేసుకోండి. అలాగే నీటిని ఏ గిన్నెతో అయితే పోసుకున్నామో అదే గిన్నెతోటి కాచి చల్లార్చుకున్నటువంటి నెయ్యిని పోసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి ఉంటే పోసుకోండి, లేదంటే డాల్డాని కరిగించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. సన్నని సెగ మీద ఒక 5 నిమిషాల్లో చక్కగా ఇది పొంగు వచ్చేస్తుంది. అంటే ఒక మరుగు వచ్చి పొంగు వస్తుంది. అప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కేవలం ఒకసారి పొంగు వస్తే సరిపోతుందండి, ఎక్కువగా మరిగించాల్సిన అవసరం లేదు. అలాగే మనం ఇక్కడ నెయ్యిని వాడుతున్నాం కాబట్టి చెక్కలు అనేవి గుల్లగా వస్తాయి. అలాగే తినేటప్పుడు చాలా రుచిగా కమ్మగా కూడా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కదా, మనం ఏ గిన్నెతో అయితే నీళ్ళు పోసుకున్నామో అదే గిన్నెతోటి పొడి బియ్య పిండిని 3 కప్పుల వరకు పోసుకోవాలి. ఈ బియ్య పిండిని ముందు ఒకసారి జల్లించి చేసేసుకుంటే రవ్వ అనేది లేకుండా ఉంటుంది. ఇలాగా 3 కప్పుల్ని ఒకేసారి పోసేసుకొని తర్వాత గరిటె పెట్టి కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకున్నప్పుడు మనకి ఈ విధంగా పొడి పొడిగా చిన్న చిన్న ఉండల్లాగా వస్తూ ఉంటుంది. ఈ పిండి అనేది మనం వేడి నీళ్ళలో కలుపుకున్నాం కాబట్టి కొంచెం వెచ్చగా ఉంటుంది. ఒకసారి చిన్న పీస్ తీసి టేస్ట్ చూడండి. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఆ తర్వాత గరిటె తీసేయండి. ఇప్పుడు చేతితోటి ఈ పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు పిండి అనేది మరీ పొడి పొడిగా ఉండకూడదు, అలాగే మరీ మెత్తగా ముద్దగా చేతికి తగులుతా కూడా ఉండకూడదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం కన్సిస్టెన్సీ తోటి ఉండాలండి. అంటే చేతికి పిండి అనేది అసలు అంటుకోకూడదు. ఒకవేళ మీకు పిండి ముద్దయింది అని అనిపిస్తే కొంచెం పొడి పిండిని కలుపుకోండి. అలాగే మరీ డ్రైగా ఉంది అనిపిస్తే కొంచెం కాచిన వేడి నీటిని పైన చిలకరించండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీన్ని ఆవిరి అనేది పోకుండా గాలి తగలకుండా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్న తర్వాత చెక్కలు చేసుకోవాలి. ఇప్పుడు చెక్కలు మరింత రుచిగా రావడం కోసం సన్నగా తరిగినటువంటి కరివేపాకును వేసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి కలిపి పెట్టేసుకున్నాను. కొంచెం పిండిని తీసి పక్కన పెట్టుకొని దాంట్లో నుంచి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కొన్నిటిని చేసుకున్న తర్వాత మనం చెక్కల్ని రెడీ చేసుకోవాలి. అది చేసుకోవటానికి ఈ విధంగా మ్యాషర్ కానీ పప్పు గుత్తిని కానీ రెడీగా పెట్టుకోండి.
అలాగే ఒక ప్లాస్టిక్ కవర్ని పెట్టుకోండి. దాని మీద కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేయండి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఉండను పెట్టేసేసి కవర్ చేసి దాన్ని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ జెంటిల్గా అంటే లైట్గా అలాగా ప్రెస్ చేసేయండి. అంతే, మనకి చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలాగా పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ చేసుకోవటం చాలా ఈజీ అండి. అలాగే చాలా రౌండ్గా కూడా వస్తాయి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న వాటిని వెంట వెంటనే కాగినటువంటి నూనెలో వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె మరిగిన తర్వాత వెంటనే మనము ఈ చెక్కల్ని చేసేసుకోవచ్చండి. అలాగే ఈ చెక్కల్ని మనము మీడియం టు హై ఫ్లేమ్లో చక్కగా దోరగా వేయించుకోవాలి. మరీ ముదురు రంగు వచ్చేంత వరకు ఉండాల్సిన అవసరం లేదు. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రంగాల్ని తీసేసినట్లయితే మంచిగా కరకరలాడుతూ చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. వేగినటువంటి చెక్కలు తీసేసి స్టవ్ని సిమ్లో పెట్టేసేసుకొని పిండి ముద్దల్ని చెక్కలుగా రెడీ చేసేసి వేసేసుకోవటమే. ఇదే ప్రాసెస్ అంతా కూడా కంటిన్యూషన్ చేసేస్తే మనకి చెక్కలు అనేవి తయారైపోతాయి. మరి ఈ పద్ధతి కూడా చెక్కల్ని తయారు చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి రెసిపీస్ని ఈజీగా చేసుకోవడం కోసం Inti Bhojanam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగ మొత్తాన్ని కూడా ఎంజాయ్ చేయండి.